సో భయ్ నమస్తే, welcome to Teenmar Review. So భయ్ ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో మన అల్లు అర్జున్ గారిది pushpa two మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే అఫీషియల్గా లాంచ్ అయిపోయింది. ఇందాకనే మొబైల్లో కూడా చూసినాను, బాగుంది అండ్ మచ్చ పెట్టడం అనిపించచ్చు. ప్లస్ పుష్ప కోసం అని చెప్పేసి సపరేట్గా నేను లైవ్ స్ట్రీమ్ కూడా స్టార్ట్ చేసినాము అండ్ డిస్కషన్ చేసుకుందాము ఏంది ఏంది కథ అని. సో ఫస్ట్ ఇక్కడ మెయిన్ చూసుకుంటే మాత్రం నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే ఆ వైబ్, ఆ ఫీల్ ఏదైతుందో చూపించే విధానం కానీ ఏదైతుందో సేమ్ సిమిలర్గానే ఉంది. మనం సపరేట్గా ఏమైనా మిస్ అయినాం అన్నట్టు లేదు. అంటే డిలే ఏదైతే అయిందో దానికి తగ్గట్టే అనిపించింది. జెన్యున్గా చెప్పుకోవాలంటే pushpa two the rule చాలా బాగుంది అనుకోవచ్చు. అండ్ కొంచెం డెప్త్కి వెళ్ళే ముందు ఒక టూ త్రీ మినిట్స్ వెయిట్ చేస్తుంటే మన ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేసి నేను ఏమంటారు ఇది కొంచెం ఏమంటారు రివ్యూలోకి వెళ్ళిపోదాము మెల్లమెల్లగా. అండ్ ఓకే, నా ఫేసు వస్తుందా వస్తుందా ఓకే. సో టూ మినిట్సా? ఓకే. సో ఫ్యాన్స్ ఎలా ఉంది భయ్ పుష్ప టూకి ఏమంటారు పుష్ప ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తారా లేరా, మీ ఒపీనియన్స్ అయితే చెప్పండి లైవ్లో. సో లైవ్ వచ్చేసరికి బై సిక్స్ థర్టీ అవుతుంది live time and recording date వచ్చేసరికి అయితే seventeenth November twenty twenty four. So ఇప్పుడు దీని మీద నేను సపరేట్గా నా ఒక ఇండివిజువల్గా సపరేట్ ఒక వీడియో తీస్తాను. ఇది ఏంటంటే బై అన్కటెడ్ వర్జన్ అనుకోవచ్చు, అంటే ఎడిటింగ్ కాకుండా లైవ్లో ఫేస్ టు ఫేస్ ముఖాముఖి అంటారు. అండ్ మా ఫ్రెండ్ సందీప్ కూడా ఉండే, సో లైవ్లోనే మీకు అతనిది కూడా లేనట్టున్నాడు. సో యాడ్ పీపుల్ అని ఉంది, ఓకే సెండ్. సో మా ఫ్రెండ్ కూడా మెయిల్ అయితే సెండ్ చేసినాను. సో ఒకవేళ ఇట్లా మీరు ఏమంటారు జాయిన్ కావాలంటే ఇట్లా పోయి ఇది జాయిన్ అయితే కాదు. సో ఇది తర్వాత బ్లర్ చేసేస్తాను, తర్వాత మా ఫ్రెండ్ ఏదైతుందో మెయిల్ ఐడి తర్వాత బ్లర్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఇది యాక్సెప్టెడ్ అవి నాకైతే చాలా నచ్చింది, జెన్యున్గా చెప్తున్నా. ట్రైలర్ మాత్రం బాగుంది. అండ్ మెయిన్ దీంట్లో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఆ కట్స్ ఏదైతే ఎడిట్ కట్స్ కానీ లేకపోతే అవి కట్స్ ఏవైతే ఉంటాయంటారో అవి చాలా బాగా అనిపించింది. సో ఒకవేళ మీరు ఈ కట్స్ చూస్తుర్రు అంటే ఇట్లా పోయి మీరైతే పండుగ చేసుకోవచ్చు, అదైతే నేనైతే గ్యారంటీ అయితే ఇస్తాను ఆ కట్స్ మీద అయితే. అండ్ యా మన ట్రైలర్కి వెళ్ళిపోదాము. సో ట్రైలర్ కాడికి వచ్చేసరికి అయితే పోయి నేనైతే ఒకటే మాట చెప్తున్నా, ట్రైలర్ చాలా బాగుంది. అండ్ స్టార్టింగ్లో పోయి రెండు మూడు యాడ్స్ లాంటివి వేసారు పోయి, వాళ్ళది ఏదో ఉంది మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళది. సో అది పక్కకు పెట్టేసేద్దాము. సో ఇక్కడ స్టార్టింగ్లో మనకి ఏ ఏనుగులు అది ఉంటుంది కదా, సో త్రీ డీలో ఏనుగులు చూపించారు. తర్వాత అడవిలోకించి పోతున్నట్టయితే పోయి అడవిలోకించి తీసుకుపోతున్నట్టు, ఆ సముద్రంలోకించి లారీలు అవన్నీ కూడా తీసుకుపోతున్నట్టు బాగానే చూపించారు. అండ్ ఇక్కడ ఒక మ్యాప్ ఉంటుంది, అంటే సెవెన్ సెకండ్స్కి మ్యాప్ అయితే ఉంటుంది. ఆ మ్యాప్లకి ఎట్లా తీసుకోవాలి, ఆ మ్యాప్ ప్లాన్ ఏదైతుందో పుష్ప ఇట్లా చూపిస్తున్నమాట. అవి అది మ్యాప్లకించి ఏ ఎటు నుంచి ఎటు పోవాలి, ఎవరు వస్తే ఏం చేయాలని ఒక మ్యాప్ బాగానే చూపిస్తున్న మ్యాప్లో కూడా బాగా అనిపించింది. అండ్ ఇది వేరే ఒక మినిస్టర్ లాంటిది. తర్వాత కట్టలు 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 కట్టల పైసలు వేస్తా అంటారు చూడు, ఆ కట్టల కట్టల పైసలు కూడా ఇక్కడ వేసేసారు. తర్వాత ఆఫీస్ అవి మన మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళది వచ్చేసింది. అండ్ ఇంకో ఫ్రేమ్ వస్తుంది ఇక్కడ, సీపోర్ట్ ఏరియా ఉంది. సో సీపోర్ట్ ఏరియాలో అలా విలన్స్ అందరూ వస్తున్నట్టయితే చూపించారు. అక్కడే మన అల్లు అర్జున్ గారి పుష్ప ఎంట్రీ షాట్ బాగా చూపిస్తారు. ప్లస్ యా ఇక్కడ ఒకటి కట్టు ఉంది, ఎయిటీన్త్ సెకండ్కి అతని చైల్డ్హుడ్కి సంబంధించిన కొంచెం స్టోరీ అయితే మనకి చెప్పే అవకాశం ఉంది. ఎందుకంటే పుష్ప పార్ట్ వన్లో మనకి చైల్డ్హుడ్కి సంబంధించిన స్టోరీ కానీ ఏది కానీ అయితే మనకు వాళ్ళు ఇండివిజువల్గా అయితే చెప్పలేరు కాబట్టి దీంట్లో చెప్పే అవకాశం అయితే ఉంది. సో అదొక్కసారి మీరు చెక్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ చూసుకుందాం. సో నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ బా బాల్ పడంగానే సేమ్ ప్రీవియస్ పార్ట్ వన్ లాగానే ఎలా అయితే అల్లు అర్జున్ గారు గంధపు చెక్కలు ఎట్లయితే నరుకుతారో సో అదే సీన్స్ అవే హైప్ ఇక్కడ మెన్షన్ చేసారు. ఫైట్ సీన్స్ అంటే పార్ట్ వన్ ఫైట్ సీన్స్ అవన్నీ కూడా పెట్టేసి ఇక్కడ బాగానే చూపించారు. పాత దాదా అన్నట్టు కొన్ని సీన్స్ అయితే యాడ్ చేశారు పాత దానివే. అండ్ దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే ఇంకేమొస్తుంది, పుష్ప అన్నట్టు పార్టీయే పెట్టిన పార్టీ ఉన్నట్టయితే కనిపిస్తుంది ఇక్కడ. అండ్ ఇక్కడ తగ్గేదేలే అని ఒక ఇట్లా అన్నట్టు ఒక గద్దం చెక్కు ఒక పెద్ద పార్టీ లాగా జెండా పట్టుకుంటున్నట్టు. ప్లస్ తర్వాత మనం పుష్ ఇట్లా చాయ్ గ్లాస్ తర పుష్ప పుష్ప అనే సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ కూడా ఇక్కడ బాగానే మెన్షన్ చేసి అది ఇది బాగా అనిపించింది నాకు. నెక్స్ట్కి వెళ్ళిపోదాం. సో దీంట్లో నెక్స్ట్ ఫ్రేమ్ చూసుకుంటే పెద్దగా గుంపు అయినట్టు ఒక పొలిటీషియన్కి ఎలా అయితే సెక్యూరిటీ ఇస్తారో అలా చూపిస్తున్నట్టు చూపించారు. తర్వాత కార్లకే నుంచి దిగుతాడు పోయి, సో స్టైల్గా ఇట్లా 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 అనుకుంటా కాయిన్స్ అవి రింగ్స్ చేతికి ఉంటాయి కదా అట్లా ఇట్లా ఇట్లా అనుకుంటా దిగుతాడు. అండ్ ఒక వైబ్ బై ఇక్కడ చెయ్యి ఇట్లా లేపి వస్తాడు కదా, ఆ ఫీలు ఆ వైబ్ మాత్రం చాలా బాగుంది. ప్లస్ ఒక ఏరియా ఉంది, ఒక లైట్లతో పాటు పెద్దగా డ్యాన్స్ వేస్తున్నట్టు ఒక ఏరియా అయితే పెట్టారు. అక్కడ మెయిన్ గమనిస్తే ఒక ఈవెంట్ లాగా అయితే జరుగుతున్నట్టుంది. లైక్ ఈవెంట్ అన్నా కదా, లైక్ అమ్మవారిది జాతర లాగా అన్నట్టు కన్సిడర్ చేసుకోవచ్చు. అక్కడనే ఇక్కడ పుష్ప బ్రాండ్ అన్నట్టు ఇక్కడ షర్ట్ ఒక డ్యాన్స్ షార్ట్ అనమాట. సో సారీ, అది అక్కడిది ఇక్కడిది రెండు సింక్ అయినట్టున్నాయి. తర్వాత మనకి టైటిల్ పడిపోతుంది pushpa two the rule అనేసి అయితే వెంటనే మన పుష్ప గారిది స్టెప్స్ వచ్చేస్తుంది ఇట్లా స్టైల్ పెడుతున్నట్టు. సో ప్లస్ ఇంకోటి ఇంకోటి మాల వేసుకుంటాడు పోయి, నాకు అర్థం కాదు ఇక్కడ కొంచెం ట్విస్ట్ అనుకోవచ్చు. మాల ఉంది కానీ ఈ గ్రీన్ కలర్ మాల ఎవరిదో మళ్ళా. సో నాకు అంత ఐడియా లేదు గ్రీన్ కలర్ మాల ఎవరిది వేసుకుంటారా అని. ఓకే, అదొకటి బాగా అనిపించింది. సో నేనైతే మాల కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. దాని తర్వాత మళ్ళీ వేరే షాట్లా నార్మల్గానే ఇదొకటి గమనించిన ఏంటంటే మూ ఈ ట్రైలర్ లో మోస్ట్లీ మన అల్లు అర్జున్ గారికి ఏదైతే ఉందో ఇది light green colour light blue colour షర్ట్తో పాటు డార్క్ చాక్లెట్ లేకపోతే మెరూన్ కలర్ లాంటి ప్యాంట్, ఆ సింగ్ కాంబినేషన్ అలా ఉంది. గంధం చెక్క లాంటి కలరు అండ్ అది అదే వైబ్తో పాటు అయితే కనిపిస్తుంది. మోస్ట్లీ అదే ఎక్కువ కనిపిస్తుందా లేదు పుష్ప సాంగ్. మళ్ళా గోల్డ్ కలర్ది సూట్ వేసుకొని ఒకటి ఉంటుంది, సూట్ ప్లస్ లుంగి, బాపురే డిఫరెంట్ కాంబినేషన్. అంటే ఆల్రెడీ వేరే ఉన్నాయి. తర్వాత మనకి డిఎస్పి గారిది మ్యూజిక్ అనేసి రాకింగ్ స్టార్ డిఎస్పి అనేసి బాగానే పెట్టారు భయ్. అండ్ దాని తర్వాత గుడి కాడ ఒక్కొక్కరిని సీన్ ఉంటుంది, పూజ స్పిరిచువల్ అన్నట్టు. మళ్ళీ రష్మిక గారిది మన పుష్ప గారిది రొమాన్స్ కూడా భయ్ బాగా చూపించారు. ఇది పూజతోనే చేసేది అంటే లైక్ సమ్ what first హాఫ్లో క్యారెక్టర్ బిల్డింగ్ చేసేటప్పుడు, అంటే క్యారెక్టర్ బిల్డింగ్ అంటే మళ్ళీ మన వాళ్ళు వేరే అర్థం తీసుకోవద్దు భయ్. లైక్ ఎంతో అంత మంచి చూపించాలి కదా. సో ఎంతో అంత మంచి చూపించాలంటే ఒక క్యారెక్టర్ గురించి పలానా సిచ్యువేషన్ ఇది, పలానా సిచ్యువేషన్ అని చూపించాకన్నా సరే ఒక ఎమోషన్, ఒక బాండింగ్ ఏదైతుందో వైఫ్ ఉంటుంది, ఫ్యామిలీ ఉంటుంది, లేకపోతే తల్లిదండ్రులు ఉంటారు, లేకపోతే కొడుకుంటాడు. ఇవి spiritual side plus family side అయితే చూపిస్తారు. సో అదే ఇక్కడ చూపించారు, బాగా అనిపించింది నాకు ఇక్కడ ఈ సీన్ మాత్రం బాగుంది. అండ్ అట్లనే కాలుతో పాటు లేకపోతే ఇంట్లో జరిగే సిచ్యువేషన్స్ కొన్ని ఫ్యామిలీతో పాటు, అంటే భార్య భర్తల కొంచెం ఎమోషనల్ బాండింగ్, రొమాన్స్, భర్త భార్య దగ్గర ఎంత దాకైనా సరే పోతాడు అన్నట్టు చూపిస్తారు. ఇక్కడ డైరెక్ట్ కాలుకే ఇట్లా అన్నట్టు పెడతారు. సో అది డిఫరెంట్. అదే షార్ట్తో పాటు అమ్మవారిది మాలేసుకున్నట్టు కొన్ని షార్ట్లు పెడతారు. అమ్మ పోషమ్మ గుడి కాడ కూడా లవ్ సాంగ్ పెడతారా ఏందన్న ట్విస్ట్ అయితే కనిపిస్తుంది. సో సాంగ్ కూడా కొంచెం కాంట్రవర్సీ అయ్యే అవకాశం ఉంది. అండ్ లుంగి కట్టుకొని టీ షర్ట్లో మాత్రం బాగుంది భయ్. ఇక్కడ దాకా వన్ మినిట్ టెన్ సెకండ్స్ దాకా అయితే అంతా కూడా బాగుంది భయ్. ఇక్కడ నుంచే మన పెద్ద ట్విస్ట్ వస్తుంది. ఏంటంటే మన విలన్ ఎవరైతే ఉన్నారో అతనే పెద్ద ట్విస్ట్ వస్తుంది. ఏంది ఆ ట్విస్ట్ అంటే జెన్యున్గా చెప్పుకుంటున్నా, ఎట్లా టార్చర్ చేయాలో అట్లా టార్చర్ చేస్తాడు. అది ఇట్లా సముద్రంలోకి కొంచెం మునిగి తేలిండు. సో మునిగి తేలినాక ఇక్కడ ఏమంటారు, ఓకే స్నానం చేస్తున్నట్టు ఒక ఒకటైతే పెట్టిర్రు ఇక్కడ. ఒక్క నిమిషం, నేను మళ్ళీ టూ ఫ్రెండ్స్ వెనక్కి వెళ్తాను. ఓకే మునిగిండు. ఓకే టార్గెట్ చేస్తున్నా అనమాట. పుష్ప వాళ్ళ ఎవరిని ఎంతమంది దొరికితే అంతమంది టార్గెట్ చేయడము, కొట్టడము అదంతా చేస్తారు. సో పార్టీ ఉంది పుష్ప, పార్టీ ఉంది పుష్ప అన్నట్టు పెట్టారు. అంటే మనకు పా లాస్ట్ టైంలో ఏమంటారు పార్టీ లేదా పుష్ప అన్నాడు కదా, సో ఈసారి పార్టీ ఉంది పుష్ప అంటున్నాడు. అంటే మన విలన్ క్యారెక్టర్ ఏదైతే ఉన్నారో ఫహాద్ గారు యాక్టింగ్ చేస్తారు కదా, సో అది ఇంకొంచెం డెప్త్గా అయ్యేటట్టుంది, ఇంకొంచెం సీరియస్గా అయ్యేటట్టుంది పార్ట్ టూలోకి వచ్చేసరికి. ప్లస్ దీంట్లో స్వాడ్లు తీసుకొచ్చిరేంద్రా, పెద్ద ట్విస్ట్ అనుకొచ్చింది. అండ్ దాంతోపాటు ఇక్కడ నాకు బాగా అనిపించింది, ఇక్కడ మనవాడు గన్ షాట్స్ అని ఆ గంధపు చెక్కలని కాల్చడము, తగలబెట్టడము, యోనో కాలుస్తాడు, గంధపు చెక్కలు కాల్చడం ఏంద్రా నాన్న, ఇదేం ట్విస్ట్. ప్లస్ అందరూ కూడా వాన పడుతున్నట్టుంది. ఆ సీను కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంది. One minute twenty sixth second scene. ఇక్కడ మళ్ళీ రష్మిక వచ్చేసి మళ్ళా మన ఇది ఫైట్ సీన్ దగ్గర జరుగుతుంది. అల్లు అర్జున్ గారు అమ్మవారి వేషం వేసుకుంటాడు అక్కడ, ఏమంటారు తీసుకుంటే బాధపడద్దు అనేసి అయితే ఎమోషనల్ సీన్ అది. సో దాని తర్వాత ఈ గంధపు చెక్కల నుంచి మనల్ని వేలాడదీస్తారు. అండ్ ఇక్కడ ఓకే ఆహా వన్ మినిట్ థర్టీ సెకండ్కి ఒక ఎవరికో అరగుండు గుండు గీకి పంపిస్తారనమాట, చెప్పుల దండాలు వేసి. అదొక ఇంకో విలన్ అయ్యేటట్టున్నాడు. అరే మంచి మంచి క్యారెక్టర్స్ ఉన్నారు, అజయ్ ఉన్నాడు, రావు రమేష్ ఉన్నాడు, అండ్ సునీల్ ఆబ్వియస్గా అనసూయ గారు, వీళ్ళు కంటిన్యూషన్ అయితే వీళ్ళ కంటిన్యూషన్ అయితే ఉంది. అండ్ గంధపు చెక్కలు దొరకడం కానీ అవి ఓహో అరే వీళ్ళు జపాన్కి వెళ్తారా చైనాకి వెళ్తారా, ఒక బ్యాక్ డ్రాప్ అయితే కనిపిస్తుంది ఇక్కడ నాకు. ఆహా ఇదేం ట్విస్ట్ రా నాయన, ఇది ఆల్రెడీ పాత మూవీస్లో మనం చాలాసార్లు చూసినాము. ఈడొక ముక్కిస్తాడు, ఆడొక ముక్కిస్తాడు, అక్కడ నుంచి పైసలు ట్రాన్స్ఫర్ అయితేనే మనకి రజనీకాంత్ గారిది మూవీ ఉంది కదా, the boss, Shivaji the boss, Gundu boss అని. సో దాంట్లో లాగానే ఉంది, దాంట్లో కూడా సేమ్ అదే సీన్ ఉంటుంది. మళ్ళా కార్ అద్దం మీద కూడా ఒక ఫీలింగ్ ఎక్స్ప్రెషన్ ఉంటుంది అది కార్ దగ్గర. అండ్ ఈసారి మాత్రం అమ్మా మామూలుగా లేదు, భూమి లోకించి తీసిర్రు. అవి ఏమంటారు గంధపు చెక్కాలని, దాని తర్వాత ఫైర్ షాట్స్ ఎప్పట్లాగా పోయి ఆ చేజ్ సీక్వెన్సెస్ ఉంటాయి కదా ట్రక్లకించి, ఆ చేజ్ సీక్వెన్సెస్ కూడా బాగానే పెట్టిర్రు. ఇది బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది చేజ్ సీక్వెన్సెస్ ఏవైతే ఉన్నాయో. కానీ ఇక్కడ వెరైటీ ఏంటంటే తెలుసా, అది గోల్డ్ కలర్ది సూటు ప్లస్ విత్ లుంగి కాంబినేషన్ మాత్రం చాలా బాగా చేసారు భయ్.
దండం పెట్టాలా, తిట్టాలా, నెత్తి కొట్టుకోవాలా, ఏం కొట్టుకోవాలా నాకు అర్థమవుతలేదు. ఎందుకంటే గాడిదల మీద కూడా తీసుకోవుతుర్రా నాయనా అనిపించింది నాకైతే. సో గాడిదల మీద కూడా ఈ గంధపు చెక్కలను కూడా తీసుకోబోతున్నారు అన్నమాట. అండ్ ఇంకేముంది, గొడ్డలతో ఉందా షిప్స్లా. అండ్ ఇదెవరు, ఓహో one minute fifty fifty two second కా. Yeah confirm bro, Sreeleela item సాంగ్లు ఉంది. ఇదైతే కన్ఫర్మ్ మనకు ట్రైలర్లో చూపించేసారు. సో శ్రీలీల కన్ఫామ్ అయిపోయింది item song. Last time Samantha చేసింది, ఈసారి శ్రీలీల గారు చేస్తారు ఐటమ్ సాంగ్. ప్లస్ నాకు కాస్ట్యూమ్ కానీ సేమ్ ఎక్స్పోజింగ్ కానీ డ్యాన్స్ స్టెప్స్ కానీ సేమ్ అలానే అనిపిస్తుంది. కొంచెం ఇంకొంచెం వైబ్రెంట్గా ఉండొచ్చు. ప్లస్ ఈ గొడ్డెలకి ఫైట్ సీన్స్ ఏందిరా నాయనా అనిపిస్తుంది నాకు తప్ప. ఈసారి ఓహో ఫాస్ట్ ఫాస్ట్ గారిది కూడా యాక్ట్ ఏమంటారు ఫైట్ సీన్స్ బాగానే ఉండేటట్టున్నాయి ఇక్కడ. ట్రైన్ సీన్స్ కానీ ఆ జంప్, ఈ క్రెయిన్స్ మీద ఫైట్ చేయడం కానీ దుంకడం కానీ ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఓకే ఓకే ఇక్కడ అక్కడక్కడ మనకి నైట్ షాట్స్ కూడా చూపించారు, షార్ట్ గన్స్. ఓకే అంటే షార్ట్ గన్ అంటే షార్ట్ గన్ కాదు, పంప్ యాక్షన్ షార్ట్ గన్ అని పెట్టుకోవాలి లేకపోతే. ఓహో అరే ఏందిరా ఇది, అమ్మా ఆ గంధపు చెక్కలది పెద్ద కొండ పెట్టుకొని ఆ కొండకి మీరు ఇట్లా చేస్తే ఎట్లా? ఇది నేనైతే షాక్. దాని పక్కన స్టెప్స్ వేస్తారు. అండ్ వెంటనే టూ మినిట్ ఫైవ్ సెకండ్కి అల్లు అర్జున్ గారు ఇది ఈ మాల వేసుకోరు భయ్. అది ఏ మాల అనేది తెలియదు కానీ లైట్ గ్రీన్ కలర్ మాల ఉంది. సో లైట్ గ్రీన్ కలర్ మాల ఏ దేవతకి చేస్తారో నాకు ఐడియా లేదు. ఒకసారి ఇట్లా మాల గురించి నాకు తెలిసిందైతే దుర్గామాత మాల, ఇది హనుమంతుడి మాల ఒకటి ఉంటుంది, అయ్యప్ప స్వామి మాల. సో ఇవే ఉంటాయి. ఏ మాల తీసుకుంటో తెలియదు. ప్లస్ సుకుమార్ ఫిలిం అన్నాడు. అండ్ దాని తర్వాత నెక్స్ట్ ఏముంది, ఓకే కార్లో ఒక డైలాగ్ వేస్తాడు భయ్, బాగుంది.
ఓకే, తర్వాత పుష్ప టైటిల్ వస్తుంది, ఏమంటే pump action shot gun, different languages titles, different shots, different angles. And cigarette తాగుతుంటే సిగరెట్ అయితే ముందే చెప్తున్నా ఇక్కడ అది స్మోకింగ్ అవుతుందో ఇంజూరీస్ హెల్త్ అనమాట భయ్. అండ్ ఇక్కడ ఇది పోషమ్మలాగా అమ్మవారిలాగా వేషం వేసుకున్నప్పుడు ఫైట్ సీన్స్ అది బాగుంది. అండ్ దాని తర్వాత హిందీలో కూడా పుష్ప అని టైటిల్ వచ్చేస్తుంది. మళ్ళీ ఇంకోటి ఏందిరా, కరెక్ట్ త్రిబుల్ టూ అంటే ట్రైలర్ ప్రకారం triple two sorry triple triple two సెకండ్కి ఈ తలకాయలు చిన్న చిన్న తలకాయలు వేసుకొని ఇట్లా తగ్గేది లేదు అన్నట్టు ఇటు మన వేరే ఏమంటే ఉగ్ర రూపంలాగా చూపిస్తున్నట్టు పెట్టింది. ఓకే, దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే టైటిల్ పడిపోతుంది by Pushpa two and the rule in cinemas fifth December twenty twenty four అనేసి అయితే మనకి టైటిల్ అవన్నీ కూడా పడిపోతాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే దీని తర్వాత మనకి ఏమొస్తుందంటే భయ్ పుష్ప అంటే ఏంటో తెలుసా అనేసి అయితే డైలాగులు వేస్తారా అని అనుకున్నారు. ఫైర్ అనుకుంటేవా అంటే ఇదే కదా, అంటే ఇదే అంటే కాదు వైల్డ్ ఫైర్ అనేసి అయితే ఒక డైలాగ్ అయితే వస్తుంది. బాగుంది వైల్డ్ ఫైర్ అనే డైలాగ్ అయితే. ఆ ఎక్స్ప్రెషన్ అది ఇట్లా చూపించే విధానం కూడా ఇట్లా అనేసి అయితే బాగుంది. వెంటనే బ్లాస్టింగ్స్ అయిపోతే కొన్ని బ్లాస్ట్ అయిన సీన్స్ అది చూపించేస్తారు. దాని తర్వాత blasting world wide December fifth experience in IMAX అనేసి అయితే పెట్టారు. సో ఒకవేళ ఇట్లా కుదిరితే అదే రోజు రివ్యూ తీసుకొస్తాను భయ్ డిసెంబర్ ఫిఫ్త్. లేదు అంటే భయ్ ఆబ్వియస్గా మరి రెగ్యులర్గా నార్మల్ వచ్చేది. సో డిసెంబర్ ఫిఫ్త్ అంటే దగ్గర దగ్గర థర్స్డే రోజు వస్తుంది. డిసెంబర్ ఫిఫ్త్ అంటే భయ్ థర్స్డే రోజు. అండ్ ఇక్కడ ఓకే ఈ వీక్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, సో సండే కాబట్టి వీక్ స్టార్ట్ అయింది. తర్వాత two weeks yeah two weeks పెట్టుకోవచ్చు, ఇంకా టూ వీక్స్ ఉంది అనుకోవచ్చు సినిమాకి. సో భయ్ అంతే. ఓవరాల్గా చూసుకుంటే మాత్రము pushpa two ట్రైలర్కి సంబంధించిన రివ్యూ, రియాక్షను, నా ఒపీనియన్ అనుకుంటారా మీరు ఏమనుకుంటారా మీ ఇష్టము. కానీ ఇన్ జెన్యున్గా చెప్తున్నా ఇదైతే మాత్రం చాలా అంటే చాలా బాగుంది భయ్, చాలా నచ్చింది నాకైతే. అండ్ ఇంకొక మంచి విషయం ఏం తెలుసా దీంట్లో, ఒకటి ఒక మంచి విషయం ఏంటంటే బెస్ట్ యాక్షన్ షాట్స్ బై సూపర్గా ఉన్నాయి. అండ్ విఎఫ్ఎక్స్ బ్యాక్గ్రౌండ్ ఏదైతుందో, విఎఫ్ఎక్స్ స్టైల్స్ ఏవైతున్నాయో అవి చాలా బాగా చూపించారు అన్నమాట. సో నేనైతే ఎంజాయ్ చేసిన బై ట్రైలర్ అయితే నాకైతే చాలా నచ్చింది. ప్లస్ నా ఫ్రెండ్స్కి వాళ్ళకి అందరికి కూడా పిలిచినాను, వాళ్ళైతే రాలేరు లైవ్కి. సో ఇంకేం చేస్తాం బై, వాళ్ళనైతే మనం కూడా ఏమన్నా అంత బలవంతమైతే చేయలేమంటే ఆరుసార్లు ఫోన్ చేసిన రాలే. సో ఇది పక్కకు పెట్టేసేద్దాము. అండ్ మీరేమనుకుంటారు, లైవ్లో ఉంటే ఎట్లా లైవ్లో కామెంట్ చేయండి బై, ఫ్యూచర్లో చూస్తే ఎట్లా ఫ్యూచర్లో మీ ఒపీనియన్స్ ఏవైతున్నాయో ఎక్స్ప్రెస్ చేయండి. అండ్ ఒపీనియన్స్ మ్యాటర్స్ అనమాట బై, ఎవరిదైనా సరే కూడా వాళ్ళ ఒపీనియన్ పెట్టాల్సిందే. అండ్ ఒకసారి చూసుకుని టెంపరేచర్స్ ఎంత ఉన్నాయో చూసుకుంటే ఒకసారి నేను కూడా. ఓకేనా? సో మీరు ఏమనుకుంటారు బ్రో? నేనైతే సాటిస్ఫైడ్ బ్రో, నేను సాటిస్ఫైడ్. అండ్ మెల్లమెల్లగా పబ్లిక్ ఏమనుకుంటారు, పబ్లిక్ ఒపీనియన్స్ ఏంది, నేను వీక్లీ పుష్ప మూవీకి సంబంధించింది టూ త్రీ వీక్స్ ఉన్నాయి కదా భయ్, ఈ టూ త్రీ వీక్స్లో మ్యాక్సిమం ఎంత కవరేజ్ వస్తే దానికి సంబంధించి నేను తీసుకొస్తాను. ఇక ట్రైలర్కి సంబంధించిన రివ్యూ ఏదైతే ఉందో బై, ఇండివిజువల్ రివ్యూ నేను I think రేపు తీసుకొస్తాను. రేపు మార్నింగ్ సపరేట్గా రివ్యూ అయితే పెడతాను. లైవ్ అయితే మామూలుగా పెట్టుకోవద్దు అనుకున్నా కానీ పెద్ద యాక్టరు, పెద్ద మూవీ మచ్చా యాంటిసిపేటెడ్ కాబట్టి ఎప్పటి నుంచో మనం చూస్తున్నాం ఎప్పుడు వస్తుంది ట్రైలర్, ఎప్పుడు వస్తుంది ట్రైలర్ అని. పైగా మూవీ కూడా మనకి ఎప్పుడో రావాల్సింది, చాలా డిలేస్ అయినాయి మూవీకి కూడా. సో దీని వల్ల కూడా, ఈ నాలుగైదు కారణాల వల్ల కూడా ఈ మూవీకి సంబంధించిన లేట్ కావడం వల్ల, ఈ నాలుగైదు కారణాల వల్ల అయితే బాధపడ్డారు. కానీ ప్రస్తుతానికి అయితే బాగానే వస్తుంది. సో ఎంజాయ్ చేద్దాం బై. పబ్లిక్ టాక్ అయితే అదే రోజు వచ్చేస్తుంది, పుష్ప మూవీకి సంబంధించిన పబ్లిక్ టాక్ అదే అదే రోజు వచ్చేస్తుంది. అండ్ యా కుదిరితే గిట్లా అక్కడనే షోస్ అవన్నీ కూడా వేసేస్తాం కదా, సో అక్కడనే ఎడిటింగ్ చేసేసుకొని స్పాట్లోనే ఏమన్నా కుదిరితే ఇట్లా పబ్లిక్ టాక్స్ అవన్నీ కూడా అప్డేట్ చేసేస్తాను మీకు. నెక్స్ట్ దీని తర్వాత నాకు ఇక్కడ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ డిఎస్పీ గారిది చాలా బాగా నచ్చింది.
నెక్స్ట్ ఇదే కాకుండా మీకు ఇంకొక బెనిఫిట్స్ ఏంది, దీంట్లో మంచి విషయాలు ఏంటంటే, ఇక్కడ జెన్యున్గా చెప్తున్నావే, నాకు మేజర్గా ఎక్కువ పుష్ప వన్లో మనకి ఎక్కువ ఇంపార్టెన్స్ కానీ లేకపోతే ఎక్కువ కవరేజ్ అయితే రాలే, కానీ పుష్ప టూలో మాత్రము మన అల్లు అర్జున్ గారిది క్యారెక్టర్ ఏదైతే ఉన్నారో పుష్ప క్యారెక్టర్కి సంబంధించింది చిన్నప్పుడు జరిగిన ఇన్సిడెన్సెస్, చిన్నప్పుడు జరిగిన సీన్స్ ఏవైతున్నాయో ఆబ్వియస్గా కవర్ చేస్తారు అనుకుంటున్నా. అండ్ దాంతోపాటు ఇంకొక మంచి విషయం ఏంటంటే ఈ మూవీకి వచ్చేసరికి మనకి బెనిఫిట్స్ ఏంటంటే కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. మళ్ళీ మన టూ పార్ట్ త్రీ పార్ట్ పెడితే ఇట్లా పెద్ద బిస్కెటే. అండ్ మెసేజ్ అయితే పోయి అదే పోయి గంధం చెక్కలు చేస్తుంటే ఎక్కడ దాకా పోతుంది, అతని లైఫ్ ఎలా ఉంటుంది ఏందనే దాని మీద టూ పార్ట్స్ మీద చాలా ల్యాక్ చేసారు. సో క్లియర్ చేస్తే బాగుంటుంది, సార్ట్ అవుట్ చేస్తే ఫైనల్గా ఏదైనా ఒక మంచి మెసేజ్ ఇచ్చినట్టు అన్నా సరే ఒక ఫీల్ అయితే వస్తుంది. అలా లేకపోతే ఇట్లా పోయి ఇలా కూడా చేయొచ్చు అని ఒక తప్పు మీనింగ్తో పాటు కూడా అవుతుంది, సమాజానికి ఒక డిఫరెంట్ మెసేజ్ ఇచ్చిన వాళ్ళం కూడా అవుతాము. అంటే అటు మంచి మాట్లాడుతూనే ఇటు చెడు కూడా రెండు కూడా మాట్లాడాలి. కాబట్టి మూవీ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఒకటి ఇంపార్టెంట్ ఏంటంటే స్ట్రగుల్స్ అయితే పడాలి కంపల్సరీ. మనం స్ట్రగుల్స్ అయితే పడాలి, స్ట్రగుల్స్ పడకుండా మనమైతే ఏది సాధించలేము అనేది అయితే ఒకటి మెన్షన్ చేయాలి. కానీ అదేది నువ్వు మంచి దారి పోతావా తప్పు దారి పోతావా అనే దాని మీద బేస్ చేసుకొని ఉంటుంది. ప్లస్ ఇంకేం లేదు భయ్, మన బన్నీ ఫ్యాన్స్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో భయ్ కామెంట్లో మీ ఒపీనియన్స్ అయితే ఎక్స్ప్రెస్ చేయండి. ప్రాపర్గా ఉంటే మాత్రమే నేనైతే ఓకే యాక్సెప్ట్ చేస్తాను, లేకపోతే నేను వీక్ పడేస్తాను. జెన్యున్ చెప్తున్నా, కామెంట్స్ జెన్యున్ కామెంట్స్ ఉంటే మాత్రం నేను యాక్సెప్ట్ చేస్తాను. ట్రోల్ చేయడానికో మీమ్ చేయడానికో తిట్టడానికో అట్లాంటి కామెంట్స్ ఉంటాయి ఇట్లా. ఫస్ట్ అయితే ట్రోల్ మీమ్స్ అయితే యాక్సెప్టెడే ఒక లిమిట్ దాకా. అంటే అదర్ అడల్ట్ కంటెంట్ లాంటివి లేకపోతే వర్డ్స్ అవన్నీ యూజ్ చేస్తే పెడతాను. ప్లస్ నేనైతే ఉన్నది ఉన్నట్టు చెప్పిన భయ్, ఇక్కడ మూవీ ట్రైలర్ ఎంత హైప్ ఉందంటే మూవీ బాగానే ఉండేటట్టుంది. మూవీ కోసం అయితే పోయి నేనైతే వెయిటింగ్. ఇప్పుడే చెప్తున్నా, నా రివ్యూ ఎప్పుడైనా సరే లేట్ వస్తుంది. కుదిరితే ఇట్లా ఒకవేళ ఇట్లా నా రివ్యూ లేట్ వచ్చినా లేకపోతే ఒక ఏదైనా మూవీ మిస్ అయితే ఇట్లా నేను వెంటనే ఓటీటీలో మూవీ రాగానే అప్పుడు మళ్ళీ సపరేట్గా ఓటీటీలో వచ్చినాక మళ్ళీ ఇంకొకసారి కూడా రివ్యూ చేస్తాను. ఒకవేళ థియేటర్లో మూవీ చూడకపోయినా సరే కూడా నేను ఓటీటీలో వచ్చినాకనే రివ్యూ చేస్తాను. రీసెంట్గా వచ్చిన మా నాన్న సూపర్ హిట్ మూవీ ఉంది, సో అది థియేటర్లో చూడలేను. అండ్ ఆల్సో మూవీకి సంబంధించిన పబ్లిక్ టాక్ తీసుకురాలే. అండ్ ఆల్సో ఓటీటీలో రీసెంట్గా వచ్చింది చూడలేకపోయాను, ఎందుకంటే కొన్ని పర్సనల్ కారణాలు ఉన్నాయి, ప్లస్ కార్తీక మాసము, ప్లస్ వేరే వేరే వర్క్స్ ఎక్కువైపోయినాయి, దానివల్ల చూడలేకపోయినాము.
అండ్ అప్కమింగ్ డేస్లో భయ్ మెల్లమెల్లగా అడ్వాన్స్ కొంచెం వెళ్ళేసి సో ఎక్స్క్లూజివ్ కంటెంట్ ఏదైతే ఉందో అది కూడా తీసుకొస్తాను. దానికోసం అయితే వెయిట్ చేయండి భయ్. రెగ్యులర్ అప్డేట్స్ కోసం అయితే వెయిట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి భయ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. అండ్ ఫైనల్గా ట్రైలర్కి సంబంధించిన రివ్యూ రియాక్షన్ ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి భయ్. నెక్స్ట్ లైవ్లో కలుసుకుందాం. ఈ లైవ్కి అయితే ఇంతే, నెక్స్ట్ లైవ్లో కలుసుకుందాం.